Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. నీవు నాకు ఉత్తరమిచ్చు వాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. ప్రభువా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యందు నీవు సంపూర్ణమైన విశ్వాసమును నమ్మకమును ఉంచినట్లయితే తప్పకుండా ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు, ఊహించనటువంటి కార్యములను నెరవేర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది ప్రార్థన చేస్తారు, కొన్ని రోజులు వెయిట్ చేస్తారు, తర్వాత మారిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి మనసును మార్చుకుంటారు, దేవుణ్ణి విడిచిపెడతారు, మరలా ఎక్కడికో వెళ్ళిపోతారు, మరలా వారి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు దేవునికి విరుద్ధముగా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువిస్తున్న వాగ్దానం ఏంటి అనంటే, నీవు అద్వితీయ దేవునిగా, ఆశ్చర్యకార్యములు జరిగించేటువంటి, గొప్ప కార్యాలు చేసేటువంటి దేవునిగా సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు వారిని పరిపూర్ణముగా నమ్మినట్లయితే ఆయన నీకు మేలుకరమైనటువంటి కార్యములను చేస్తారు. గొప్ప కార్యములు నీ పట్ల ఆయన జరిగించేటువంటి దేవుడని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మీరు ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్నారు? విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము గారు ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది భక్తులు సంవత్సరాలు సంవత్సరాలు తరబడి వెయిట్ చేసి బలమైన ఆశీర్వాదమును పొందుకున్నటువంటి వారుగా, విశ్వాసులుగా, సాక్షులుగా జీవించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయనను ఆరాధిస్తూ ఉన్నావా? ఆయనను మీరు స్తుతిస్తూ ఉన్నారా? ఆయననే వెంబడిస్తూ ఉన్నారా? లేదంటే మధ్యలో కుడికి ఎడమకి తిరిగిపోయి మరలా వచ్చి ప్రభువుని అడుగుచూ ఉన్నారా? జ్ఞాపకం చేసుకోండి, ఆయనను విడిచిపెట్టేటువంటి వారు దేవుని యొక్క మార్గమును విడిచిపెడితే భయంకరమైన బాధలు వారికి కలుగుతాయంట లేఖనం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభువుని నమ్ముకుంటే బాధలు ఉంటాయా ఉండవా అని కాదు, ప్రభువుని నమ్ముకున్న మన జీవితాల్లో బాధలు, శోధనలు, శ్రమలు ఉంటాయి. కానీ ఎవరైతే ప్రభు మీదే ఆశ పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారో వారందరికీ కూడా ఆయన ప్రతి శ్రమలో తోడుగా ఉండి ఆ శ్రమ నుండి విడుదల చేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, సో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ప్రభువిస్తున్నటువంటి వాగ్దానము ఆయన యందు పరిపూర్ణ విశ్వాసాన్ని ఉంచండి. ఆశ్చర్య కార్యాలు చేస్తారు, గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించి మీ కుటుంబాన్ని, జీవితాలను స్థిరపరుస్తాను అని వాగ్దానము చేస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రభువారు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా తండ్రి నిరీక్షిస్తూ ఉన్నారేమో, అయా తండ్రి ప్రభ నిరాశలో ఉన్నారేమో, మీరే సహాయము చేయండి. అయా బిడ్డల కార్యములను ఆశ్చర్యకరముగా ఈ దినమున జరిగించుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ దాసుని మాటను నాయన అయా మీరే రూఢిపరిచి నెరవేర్చుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ శ్రమలో ఉన్నారు, ఏ కష్టములో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, మీరే సహాయము చేసి అయా ప్రతి పరిస్థితిని మార్చి మీ బిడ్డలను సాక్షులుగా నిలువబెట్టుకోమని, కుటుంబాలను స్థిరపరచమని, అయా ప్రతి హృదయమును సంతోషముతో సమాధానముతో ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.